తెలంగాణ రాష్ట్రానికి కొత్తగా ఎన్నికైన RevanthReddy కూడా దేవ దావోస్ వెళ్ళి పెట్టుబడుల సేకరణలో పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొచ్చి అభివృద్ధి చేయడంలో ముందు పాత్రలో ఉంటే కనుక నాలుగున్నర సంవత్సరాలుగా అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ టీం కానీ ఎందుకని దావోస్ వెళ్ళడానికి కూడా భయపడుతున్నారు అంటారు?
ఆంధ్ర రాష్ట్రం నుంచి పెట్టుబడులు తీసుకొచ్చే అంత సత్తా కల్లా మంత్రి కానీ ముఖ్యమంత్రి కాదు ఈ రాష్ట్రంలో. ఎందుకంటే అందుకే వెళ్ళలేరు. గతంలో చూసాం, దావోస్ వెళ్ళడానికి ప్రయత్నం చేసి మన మంత్రి గారు ఏం చెప్పాడో అందరికీ తెలుసు. వాస్తవంగా ఏం చెప్పాడు మా మంత్రి గారు? అక్కడ చలిగా ఉంది అందుకని పోలేకపోయామని చెప్పారు. ఈ నవ్వుకోవాలో అసలు ఈ మంత్రులకు నాలెడ్జి మిడిమిడి నాలెడ్జి ఉందా, పూర్తి నాలెడ్జి ఉందా, ఆర్థిక అంశాల మీద పట్టు ఉందా? ఆర్థిక శాఖ మంత్రి గారికి ఆర్థిక అంశాల మీద పట్టు లేదు. మనకు హోమ్ మినిస్టర్ ఉన్నారు, ఆమెకి ఏ ఏటి మీద పట్టు లేదనేది అర్థమైపోతుంది. కాబట్టి అన్ని శాఖలకు మంత్రి సజ్జల గారు. మీరు ఏది అడిగినా ఆయన అడగండి అంటే ఆయన సరిపోద్ది. ఆయన అడుగుతూ ఉంటే సమాధానాలు కానీ క్వశ్చన్లు కానీ ఆయనే చెప్పగలుగుతారు తప్పితే, మరి గుడివాడ అమర్నాథ్ గారు మరి ఈ రాష్ట్రానికి మంత్రి, కేవలం ఇండస్ట్రియల్ శాఖ మంత్రి. దావోస్ వెళ్ళి ఏమేమి ఇండస్ట్రీస్కి ఏమి ఏ విధంగా ఫండ్స్ తేవాలో, కొత్త ఇండస్ట్రీస్ పెడితే మన రాష్ట్రం నుంచి ఏ సహకారం అందిస్తాం, ఎందుకు ల్యాండ్ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఫెసిలిటీస్ కల్పించాలి వ్యాపారవేత్తలకి, రోడ్స్, ల్యాండ్ ఎక్విజిషన్ ఇవన్నీ part and parcel of the industries. Land acquire చేయాలా, డెవలప్ చేయాలా, రోడ్డు క్రియేట్ చేయాలా, పవర్ సప్లై ఇవ్వాలా, దానికి సోలార్ సిస్టమ్ వచ్చే విధంగా చూడాలా. అట్లానే ఇండస్ట్రీ లైసెన్సులు చాలా ఉంటాయి, అవి త్వరితగతిన ఇచ్చేటట్టు చూడాలా. సబ్సిడీలు ఉంటాయి, లోన్స్ తీసే దాంట్లో రకరకాల సబ్సిడీలు ఉంటాయి. దానికి టర్మ్ లోన్స్ మిషనరీకి ఉంటుంది, కన్స్ట్రక్షన్కి ఉంటుంది, పార్ట్కి సివిల్ వర్క్స్ మీద. ఈ ఇండస్ట్రీస్ కూడా సబ్సిడీలు ఇచ్చే విధానంలో బ్యాక్ అండ్ సబ్సిడీ, ఫ్రంట్ మొదటి మొదటిగా ఇచ్చే సబ్సిడీ, ఇంట్రెస్ట్ సబ్సిడీ, అనేక రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలియని మనుషులు ఆ ఇండస్ట్రియల్ శాఖ మంత్రి. ఇప్పుడు ఆయన సీటు మీదనే పోరాడుతున్నాడు, ఇంకా దావోసే లేదు అక్కడ, ఆయన వెళ్ళే పరిస్థితులు. ఈ రాష్ట్రానికి కొత్తగా ఇండస్ట్రీస్ ఒక్కటి కూడా రాదు. ఈ మంత్రివర్గంలో ఆ సత్తా కలోళ్ళు ఎవరు లేరు. ఈ సకల శాఖ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఆ తాడేపల్లి దాటి బయటికి పోరు. నాలెడ్జీ ఉన్నా ఉపయోగ ఉపయోగం లేని మనుషులు వీళ్ళు. వీళ్ళు ఏకాడికి కక్షల కార్పణ్యాలు తీసుకోవడానికి ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు కేసులు పెట్టడానికి ఎవడెవడి మీద ఏ కేసు పెట్టాలా, ఎవరిని ట్రాన్స్ఫర్ చేయాలా, ఏమేం చేయాలి, ఇటు ఇటు పంపిస్తే ఏం జరిగిద్ది అనేది సకల శాఖ మంత్రి గారు సజ్జల రామకృష్ణారెడ్డి. ఈ దప్తీల రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో ఇండస్ట్రీస్ అన్నీ కూడా కుదల కుదేలైపోయి, ముఖ్యంగా స్పిన్నింగ్ మిల్లు వాళ్ళు మూసేసే పరిస్థితికి వచ్చారు. చాలా అట్టడుగు స్థాయికి వెళ్ళారు. ఈ ఐదు సంవత్సరాల్లో అటు కోవిడ్ కావచ్చు, ఇటు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం కావచ్చు, ఈ ఇద్దరు కలిపి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి స్పిన్నింగ్ మిల్లులన్నీ మూతపడే విధంగా చేశారు. వాళ్ళకి ఇవ్వాల్సిన సబ్సిడీలు కూడా గవర్నమెంట్కి ఇవ్వాల. అప్పులు విపరీతంగా తెచ్చారు. దాంట్లో సుమారుగా ఒక రెండు వేల కోట్లు కనుక ఈ స్పిన్నింగ్ మిల్లు వాళ్ళందరికీ ఇచ్చినట్టయితే బటన్ నొక్కి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు అడుగుతున్నారు. జిఎస్టీ రిఫండ్ రావాలా, అది ఇవ్వాలా. పవర్ సబ్సిడీలో వచ్చే కన్సెషన్ రేటు మీద ఉండేది అది వెనక్కి ఇవ్వాలా సబ్సి ఫండు. అట్లానే పవర్ ఛార్జెస్తో పాటుగా ఇంట్రెస్ట్ ఇవ్వాలా. ఈ మూడు కలుపుకొని దాదాపుగా రెండు వేల కోట్లు పైగా ఈ రాష్ట్రంలో స్పిన్నింగ్ మిల్ వాళ్ళకి ఇవ్వాలా. ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. ఏయో వాళ్ళ అనుంగులు కొంతమందికి ఇచ్చారన్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో దావోస్ వెళ్ళటం కాదు కదా, కనీసం వీళ్ళు రాష్ట్రం దాటి అడుగు కూడా బయటికి పెట్టే పరిస్థితి లేదు ఇండస్ట్రీస్ చేయడానికి. అది కే ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో యువ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నా ఇక్కడ కూడా మన యువ నాయకుడే కానీ వయసు అంటే మనిషి చూస్తే యువ నాయకుడు కనపడతాడు, ఆలోచనలు మాత్రం తొంభై ఏళ్ళు దాటినోడి. అంటే ఇక్కడ ఈ అరవై ఏళ్ళు యువక యువకుడని ఎన్నుకున్నారు, కానీ ఆ స్పీడ్లో ఆయన ఇండస్ట్రీస్లు ఈ తెచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మనకి ఎట్టి పరిస్థితులు తేవు, రాలేవు కూడా.
మరి అలానే చూస్తే గనక ఈరోజు గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ చంద్రబాబు బెయిల్ మీద వచ్చిన దొంగ మాత్రమే అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, ఈ దావోస్ గురించి దీని గురించి ఏం మాట్లాడకుండా చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళని టార్గెట్ చేస్తూ ఆయన మాట్లాడటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఏది దొంగ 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 అన్నట్టుగా ఉంది వాళ్ళ సామెత చూస్తుంటే. ముందు వాళ్ళ నాయకుడు వాళ్ళ నాయకుడు వెంబడి తిరిగే కోటరీని చూసుకోమనండి. ఎందుకంటే అందరికీ భారతదేశం కాదు ప్రపంచం మొత్తం తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని కేసులు ఉన్నాయి. ఆయనకి బెయిల్ సాక్ష్యాలు దాదాపు పదకొండు మంది అనేక రకాలుగా సంతకాలు పెట్టి ఆయన ప్రాపర్టీస్ ఈడీ అటాచ్ చేసి ఆయన బెయిల్ మీద తిరుగుతున్నాడు. ఈ రోజుకి బెయిల్ మీద అటెండ్ కావట్లేదు. కాబట్టి ముందు వాళ్ళ ఇది ఇల్లు చక్క పెట్టుకొని వీధి చక్క పెట్టుకొని ఎదుటి అనాలా. అటువంటి ఏం లేకుండా వాళ్ళు ఏదో నోటికొచ్చింది మాట్లాడతారు. మన మనకు అట్లాంటి చేతకావు. ఉన్న నిజాలు మాట్లాడటం తెలుగుదేశం పార్టీలో ప్రతి కార్యకర్త కూడా గొప్పతనం ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. ఎవరు కూడా తప్పులు చెప్పడం, మాయ మాటలు చెప్పడం, కిలాడి మాటలు చెప్పడం ఈ తెలుగుదేశం పార్టీలో ఎవరికి చేత కాదు. కాబట్టి దావోస్ పోయినా డల్లాస్ పోయినా ఇంకాడికి పోయినా వీళ్ళ వల్ల ఏమీ కాదు. ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడం ఒకటి వీళ్ళకి చేతనైందని నేను తెలియజేస్తాను.
సంక్రాంతి సంబరాల్లో ప్రతిపక్షాలను విమర్శించడానికి మాత్రమే ఎందుకని ఈ వీళ్ళు ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీ ముందర కూడా ప్రతిపక్షాలను విమర్శించడానికి మాత్రమే ఎందుకని ఉన్నారంటారు వీళ్ళు?
ఇది వాస్తవం చెబుతున్నాం కదా. సంక్రాంతి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళ చేతనైందల్లా ప్రతిపక్షాలని ఆడిపోసుకోవడం, ప్రతిపక్షాలను విమర్శించడం, కేసులు పెట్టడం, ఈ వాళ్ళ ఇష్టానుసారం సిఐడిని ఉపయోగించుకొని ఎవరిని పడితే వాడిని వాడి ఇష్టం వచ్చినట్టు కేసులు పెడతారు. ఏ ఒక్క కేసు కూడా నిలబడ్డ దాఖలాలు లేవు. కాబట్టి ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి శూన్యం, ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేయడానికి ఈ ప్రభుత్వం పాల్పడుతుంది. కాబట్టి మేము ఇటువంటి వ్యాఖ్యల్ని నిర్బంధంగా ఖండిస్తూ ఉన్నాం.